మహేష్ బాబు మేనల్లుడు దేవకీ నందన వాసుదేవ అలాగే సత్యదేవ్ జీబ్రా సినిమాల రివ్యూలు ఒకటే వీడియోలో చెప్తాను. ఎక్కువ సోది లేకుండా సింపుల్గా షార్ట్ అండ్ స్వీట్గా ముగిస్తాను. ఎండింగ్ వరకు చూడండి. First of all Devaki Nandana Vasudeva ఈ సినిమా అయితే నిజంగా నాకు నచ్చలేదు. అసలు నాకైతే చాలా చోట్ల చిరాకు వచ్చిందనమాట. సినిమాలో నాకు నచ్చిన ఒకే ఒక పాయింట్ ఏంటంటే హీరోయిన్ క్యారెక్టర్తో ఒక ట్విస్ట్ ఉంటుంది, అది మాత్రం నిజంగా అదిరిపోయింది. ఇంకా మిగిలిన సినిమా అంట రొట్ట రొట్టస్య రొట్టోభ్య చెప్తున్నాను కదా. ఇప్పుడు ఈ సినిమాకి స్టోరీ ఇచ్చింది ప్రశాంత్ వర్మ. ఆయన స్టోరీ పరంగా భాగవతం నుంచి ఏదో రిఫరెన్స్ తీసుకుని రాశాడు. చిన్న స్టోరీ అది. దాన్ని చూపించిన విధానం, స్క్రీన్ ప్లే అంతా కూడా చాలా రొట్ట రొటీన్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఒక సినిమాలో దేవుడి నేపథ్యం తీసుకుని హిస్టారికల్ బ్యాక్డ్రాప్ ఇచ్చి వెనకాల జీవం, మరణం, ప్రాణం, ఆయుధం అలాగే మంత్రాలు ఏవో చదివిచ్చేస్తే సినిమా హిట్ అవ్వదు భయ్యా. ఇప్పుడు హనుమాన్ సినిమా హిట్ అయిందంటే ఆంజనేయ స్వామి ఆ సినిమాలో ఉన్నారని కాదు, సినిమా మొత్తం కూడా చాలా బాగుంటుంది. ఆంజనేయ స్వామి వల్ల ఆ సినిమాకి ఇంకా ఎక్కువ రీచ్ వచ్చింది నార్త్లో, అది యాక్సెప్ట్ చేయొచ్చు. బట్ సినిమాలో దేవుడు ఉంటే దేవుడిని ఒక క్యారెక్టర్లో పెట్టి ఇలా డైలాగులు సంస్కృతంలో పెట్టి కొంచెం హడావిడి చేస్తామంటే సినిమాలు హిట్ అవ్వవు. ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సినిమాలో కంటెంట్ ఉండాలి, సీట్ నుంచి కదలకుండా కూర్చోబెట్టగలగాలి. ఈ సినిమాలో అదంతా ఏమీ లేదు. ఒక స్టోరీ విషయంలో కొత్తగా ఏదో ట్రై చేశాడు ప్రశాంత్ వర్మ, కానీ డైరెక్టర్ రాసుకున్న స్క్రీన్ ప్లే, హీరోకి ఇవ్వాల్సిన ఎలివేషన్లు అన్నీ కూడా సినిమాను రొట్టహ చెప్తున్నాను కదా దరిద్రం చేశాయి, మామూలుగా లేదు. అసలు ఏ క్యారెక్టర్ ఎందుకు వస్తుందో అర్థం అవ్వదు. విలన్ని ఏదో తోపు అన్నట్టు చూపిస్తారు, విలన్కున్న బ్యాక్ స్టోరీ చూపించి ఏదేదో ఓవర్ రేంజ్లో బిల్డప్ ఇస్తారు. ఆ తర్వాత హీరోని రొట్ట రొటీన్ ఎలివేషన్ సీన్ తోటి ఇంట్రడ్యూస్ చేస్తారన్నమాట. నాకైతే చిరాకు వచ్చింది. అక్కడి నుంచి మెలో డ్రామాలు, కామెడీ సీన్లు, మళ్ళీ విలన్ తిరిగి ఎంట్రీ ఇవ్వడం, ఏదేదో జరుగుతూ ఉంటుంది. నేనైతే సినిమాకి కనెక్ట్ అవ్వాలా. ఈ సినిమా ఓటీటీలో వచ్చినప్పుడు ప్రశాంత్ వర్మ ఏం స్టోరీ ఇచ్చాడని చూడడానికి మహా అయితే మీరు ఒక పావు గంటలో సినిమా చూసేస్తారు, అన్నీ స్కిప్లు కొట్టుకుంటూ పాజ్ చేసుకుంటూ ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకుంటూ. ఓకే, సో అదే అన్నమాట. ఇంకెక్కువ మాట్లాడినా మళ్ళీ నేను ఓవర్ యాక్షన్ చేసినట్టు ఉంటుంది. ఓవర్ యాక్షన్ సినిమా గురించి పక్కన పెట్టండి. నాకైతే డబ్బులు బొక్క అనిపించింది సినిమా చూసి. ఇంకా నెక్స్ట్ సత్యదేవ్ జీబ్రా మూవీ. ఈ జీబ్రా మూవీ స్టోరీ అయితే చాలా కొత్తగా ఉంది, బాగుంది, మంచి కాన్సెప్ట్ అనుకున్నారు, రాశారు. కానీ వీళ్ళ దరిద్రం ఏంటంటే వీళ్ళ రాసుకున్న స్టోరీలోనే కొన్ని పాయింట్స్ లక్కీ భాస్కర్ సినిమాతో కనెక్ట్ అయ్యి ఉన్నాయన్నమాట. జస్ట్ కొన్ని రోజుల ముందే లక్కీ భాస్కర్ చూసాం, వెంటనే జీబ్రా మూవీ వచ్చింది. సో మనం ఈ జీబ్రా టీం వాళ్ళు లక్కీ భాస్కర్తో కాపీ కొట్టి తీసారేమో అనుకుంటాం. కొన్ని కొన్ని సీన్స్ డైరెక్ట్గా దిట్టో దింపినట్టు ఉంటాయి అన్నమాట.
మరి ఏం చేస్తాం, కర్మ అలా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాలో నాకు నచ్చింది ఏంటంటే స్టోరీ, మంచి స్టోరీ రాసుకున్నారు ఓకే. కాకపోతే ఆ స్టోరీ చెప్పడానికి బోల్డ్ అని క్యారెక్టర్లు తీసుకుని ఏదేదో హడావుడి చేస్తారు. ఈ సినిమాలో ప్రతి క్యారెక్టర్కి ఒక మెయిన్ మోటో ఉంటుంది, ఒక లక్ష్యం ఉంటుంది. వాళ్ళు ఆడే గేమ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇన్ని గేమ్స్ మధ్యలో హీరో ఆడే గేమ్ ఏంటి, అసలు వీళ్ళందరి గేమ్ ఎలా కట్టిపెట్టాడు, హీరో ఒక స్కామ్ చేస్తాడు, దాంట్లో ఇరుక్కుపోతాడు, మళ్ళీ దాని నుంచి ఎలా బయటకు వస్తాడు, ఇదే సినిమా అనమాట. అసలు సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బోల్డ్ అన్ని క్యారెక్టర్స్ వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. వాళ్ళు ఆడే గేమ్లు, ఆ మైండ్ గేమ్లు, ఒక రకమైన స్టోరీ అయితే అర్థమవుతుంది భయ్ ఒక పట్టాన. చెప్తున్నాను కదా, చివరి క్లైమాక్స్లో లాస్ట్ ట్వంటీ మినిట్స్లో ఒక్కొక్క డాట్ కనెక్ట్ చేసుకుంటూ వెళ్తూ సినిమా మనకి ఆసక్తికరంగా ఎంగేజింగ్గా అనిపిస్తుంది. ఓహో ఇది ఇలా జరిగిందని మనకి క్లైమాక్స్లో అర్థమవుతుంది. అప్పటి వరకు కూడా మనం ఓపిక్గా ఎదురు చూస్తూ ఉండాలి. సో దానివల్ల ఈ సినిమా కూడా నాకైతే బిలో యావరేజ్ సినిమా అనిపించింది. మరీ తీసి పడేసే సినిమా కాదు కానీ బిలో యావరేజ్ మూవీ భయ్యా, ఓటీటీలో చూడాల్సిన సినిమా. కాకపోతే కొంతమంది డబ్బులు తీసుకుని రివ్యూ ఇచ్చి సత్యదేవ్ సత్యదేవ్ కంబ్యాక్ మూవీ అని ఏదో బిల్డప్ ఇస్తున్నారు, అంతా లేదు. చెప్తున్నాను కదా, ఎక్కువ క్యారెక్టర్స్ పెట్టుకోకుండా చెప్పాలనుకునే స్టోరీని హానెస్ట్గా పర్ఫెక్ట్గా ప్రజెంట్ చేసి ఉంటే బాగుండేది అన్నట్టు. సినిమాలో మనకి సునీల్ ఒక కొత్త వింత గెటప్లో కనిపిస్తాడు. ఆయన గెటప్ కొంచెం నాకైతే ఇంట్రెస్ట్ క్రియేట్ చేసింది. సాంగ్స్ కొంచెం బాగున్నాయి. అండ్ మనోడు ఉన్నాడు కదా ఈ మధ్యన సత్యన, కమెడియన్ సత్య, మంచి సీన్స్ పడ్డాయి, చాలా చోట్ల నవ్వించాడు. సినిమాలో ఫన్ అయితే వర్కౌట్ అయింది. కాకపోతే ఆ థ్రిల్, ఆ సీన్స్ అన్నీ కూడా గజిబిజిగా ఉంటాయి అన్నమాట మనకి మెయిన్ స్టోరీ జరిగే సీన్స్ అన్నీ కూడా. దానివల్ల కొంచెం లాగ్ అనిపిస్తుంది. ఓవరాల్గా దేవకీ నందన వాసుదేవ మూవీకి నా రేటింగ్ వచ్చేసి వన్ భయ్యా. ఈ జీబ్రా మూవీకి అయితే టూ రేటింగ్ ఇస్తాను. ఓటీటీ వచ్చినప్పుడు చూడండి, అంత ఇంత ఎంగేజ్ అయ్యి పర్లేదు బాగుంది అంటారు. థియేటర్కి డబ్బులు ఖర్చు పెట్టి వెళ్ళేంత సినిమా అయితే కాదు రెండు సినిమాలు కూడా.